హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సండే నేను దోశలు అయితే పోసుకుంటున్నాము. అమ్మ దోశలు వేసింది టిఫిను దోశలు, అలాగే ఇడ్లీ కూడా వేశారనమాట. ఇక్కడైతే నేను దోశ వేసుకుంటున్నాను. ఏంటి ఎప్పుడు వంటగదిలో చేసుకుంటూ ఉంటారు, ఈరోజు ఏంటి బయట చేసుకుంటున్నారు అనుకుంటున్నారా? అయితే ఈ వంటగదిలో ఎండ ఎక్కువగా ఉండడం వల్ల చెమట అనేది ఎక్కువగా కారిపోతుందనమాట. ఆ వంటగదిలో పని అయ్యి ఇవతల గదిలోకి వచ్చే లోపు నీరసం వచ్చేస్తుంది, బాడీలో ఉన్న వాటర్ అంతా పోయి. అందుకని ఇక బయట కూర్చొని చేసుకుంటే బెటర్ కదా. బయట ఫ్యాన్ కూడా ఉంటుంది కాబట్టి ఫ్యాన్ వేసుకొని కూర్చొని చేసుకోవచ్చు, కాళ్ళు గుంజవు, చెమట కూడా పట్టదు అంతగా అని చెప్పేసి బయట అయితే పెట్టాము. అలాగే వంటగది బెడ్రూము రెండు దగ్గర దగ్గర అయ్యేసరికి వంటగదిలో ఏమన్నా పని చేసుకుంటుంటే స్టవ్ ఆన్ చేసి ఆ వేడంతా గదిలోకి వెళ్ళిపోతుంది అనమాట. ఎన్ని కిటికీలు ఉన్నా ఎన్ని ఫ్యాన్లు ఉన్నా వేస్టే అనిపిస్తుంది. ఆ వేడంతా ఇక గది లోపలికి వెళ్ళిపోయి ఈ గదిలో ఉన్న వాళ్ళు కూడా కూర్చోలేని పరిస్థితి వస్తుందన్నమాట. అందుకని ఇక స్టవ్ అనేది బయట పెట్టారు, నానబెట్టారనమాట, ఇలా పెట్టుకొని చేసుకోండి అని చెప్పేసి. అంటే ఎప్పుడు హీట్ ఎక్కువైనా సరే అలాగే చేసుకుంటాము. ఈ ఈసారి కూడా ఇక ఇలాగే చేసుకుంటున్నాం అనమాట. అలా కూర్చొని చేసుకుంటే మనకి పెద్ద పని అనిపించదు. ఇక కట్టెల పొయ్యి కాదు స్టవ్వే కాబట్టి చాలా ఈజీగా అయిపోతుంది పని కూడా, కూర్చొని చేసుకోవచ్చు, అలసట అనిపించదు. పొయ్యి దగ్గర ఎంతసేపు ఉన్నా సరే మనకి పెద్ద ఇది అనిపించదు అనమాట, అలసిపోయినట్లుగా. అందుకనే ఇక బయట పెట్టుకొని కూర్చొని చేసుకుంటాం అనమాట. అలా బయట పెడితే ఆ పక్క గదులు కూడా చల్లగా ఉంటాయి, అంత వేడి కూడా రాదు, కూలింగ్గానే ఉంటాయి. ఏ టైం అయినా సరే కూల్గానే ఉంటాయి. సండే అంటే ఇంకా ఎక్కువ పని ఉంటుంది, వంట చేసే పని అని చెప్పేసి ఇక గదిలో ఉండలేము ఉండేవాళ్ళం అని చెప్పి ఇక బయట అయితే పెట్టేసాము. ఎలాగదన్నా సండే వంటలు ఎక్కువ ఉంటాయి, కూరలు ఎక్కువ ఉంటాయి కాబట్టి బయటే చేస్తామన్నమాట. అయితే సండే స్పెషల్ ఏం చేస్తామంటే కట్టెల పొయ్యి మీద biryani అయితే చేస్తాము. చూస్తుండండి, మా అక్క అయితే చేస్తారనమాట. ఆ రోజు మా వారు కూడా వచ్చారు. నేను రారేమో అనుకున్నాను, ఇక నేను ఒక్కదాన్నే వెళ్ళాలి అని అని ఇక డిసైడ్ అయిపోయాను. కానీ మా వారు చెప్ప పెట్టకుండా వచ్చేసారనమాట, సర్ప్రైజ్ లాగా. నవ్వొచ్చింది. ఇక ఆ రోజు ఇక మా వారు కూడా ఉన్నారు కాబట్టి ఇక biryani చేద్దాంలే అని చెప్పేసి డిసైడ్ అయ్యాము. అలాగే biryani ఈ లంచ్ మొత్తం అయిన తర్వాత ఇక మధ్యాహ్నం నుంచి మేము షాపింగ్కి అయితే వెళ్తాము. అది కూడా అటాచ్ చేశాను, చూపిస్తాను, చూస్తూ ఉండండి. అయితే ఇక్కడ కట్టెల పొయ్యి మీద biryani అయితే చేస్తున్నాము. అక్కే చేస్తుంది అనమాట, అన్నీ రెడీ చేసుకొని పాపని మేము మేనేజ్ చేస్తుంటే అక్క చేశారనమాట. తన స్టైల్ ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి అనుకున్నాను, కానీ చాలా బాగుందనమాట టేస్ట్ అయితే. నేను ప్రాసెస్ చూపించినా పోయేది అనిపించింది, కానీ చూపించలేదు.
చూపించినట్లయితే ఇంకా బాగుండేనేమో. చాలా బాగుందనమాట. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూడడానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంది. కట్టెల పొయ్యి మీద చేసింది కదా, ఇంకా టేస్ట్ వచ్చిందనమాట. ముక్క చికెన్ వేసి రైస్ వేసేసి చేస్తారనమాట, చాలా బాగుంది చూడండి. ఇక వంట అయితే అయిపోయింది. గోంగూర కూడా తీసుకొచ్చాము, ఇందాక కోస్తూ కనపడింది కదా, గోంగూర కూడా వేద్దామంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది. టూ ఓ క్లాక్ అయిపోయింది అనమాట మేము తినే సరికల్లా. ఇక అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే నార్మల్ కర్రీ చేసుకున్నాము. ఈవినింగ్ గోంగూరతో చేసుకోవచ్చులే అని చెప్పేసి ఫస్ట్ అయితే నార్మల్ కర్రీ చేసుకొని తినేసాము. ఇక తిన్న తర్వాత చెప్పాను కదా షాపింగ్కి అయితే వెళ్తామని చెప్పేసి మేము మా హస్బెండ్ నేను బాబు అయితే ముగ్గురం కలిసి బయలుదేరామన్నమాట షాపింగ్కి అయితే. అప్పటికి ఫోర్ అవుతుంది, అయినా కూడా ఎండ తగ్గలేదు, చాలా వేడిగా ఉంది. ఇక biryani కూడా తిన్నాంలే, బాగా ఎండలో వెళ్తే హీట్ అవుతుందని చెప్పేసి ఎదర మేము వెళ్ళే దారిలోనే సుగంధి వాటర్ అయితే దొరికింది. ఆ సుగంధి వాటర్ అయితే దాన్ని మంచిగా గ్యాస్ వేసి చేస్తే అసలు చాలా బాగుంటుంది అనమాట. మీరు వదిలిపెట్టరు, ఆ డ్రింకులు కూడా తాగరనమాట, అంత బాగుంటుంది అది. ఇక్కడ హైదరాబాద్లో అసలు చాలా తక్కువ అనమాట మేము ఉండే దగ్గర, అసలు ఇది దొరకనే దొరకట్లేదు. సబ్జాలని కటోరాలని ఇక్కడ ఏమని చెప్పి తీసుకోవాలో కూడా తెలియట్లేదు. మా మా భాషలో మేము చెప్తుంటే వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇక ఎలాగోలా మేనేజ్ చేసి వాటి ఫోటోలు చూపించి అలా తెచ్చుకోవటం జరిగిందనమాట. ఈ సుగంధ కటోరా అయితే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. ఈ సుగంధ అవి మాత్రం ఇక అక్కడి నుంచే మా విజయవాడ నుంచి తెప్పించుకున్నాం అనమాట, సబ్జాలు సుగంధాలు. ఈ ఎండాకాలం అవి తాగితే బాడీ కూలింగ్ అవుతుందని చెప్పేసి తాగాలి కదా అని చెప్పేసి ఇక దగ్గరలోనే ఉంటే అక్కడ ఆపి తాగామన్నమాట. ఇవైతే చాలా మిస్ అయ్యాము మేము చెప్పాలంటే, అక్కడ దొరకవు. మీరు ఎక్కడైనా కనిపిస్తే ఆ బండి కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేమైతే సుగంధ కటోరా వేసుకొని తాగామన్నమాట. దానిలోనే చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, ఫ్లేవర్స్ కూడా బాగుంటాయి, ఏ ఫ్లేవర్ అయినా బాగుంటుంది. దానిలో గ్యాస్ వేసి చేస్తారనమాట. ఇక ఇక్కడికైతే విశాల్ మార్ట్కి అయితే వచ్చేసామండి, విశాల్ మెగా మార్ట్ అనమాట. మేము వెళ్ళిన రోజు చాలా మంచిగా ఆఫర్లు ఉన్నాయి, పెద్దవాళ్ళవి ఉన్నాయి, చిన్నపిల్లలు మెన్స్ వేర్ ఉన్నాయి, ఎక్కువ మెన్స్ వేర్ ఉన్నాయి. అలాగే నేను మీకు టీ షర్ట్లు కూడా చూపిస్తాను, ఎంత బాగుంటాయో చూడండి మీరు కూడాను. అన్నీ ఆఫర్లో పెట్టారనమాట, మంచిగా ఆఫర్లు వచ్చాయి, మంచిగా తీసుకొని వచ్చేసాము. ఇక నేను షాపింగ్ చేద్దాము వేరే షాపింగ్ మాల్కి వెళ్ళి అని అనుకున్నాను, కానీ ఇక్కడ ఆ ఎండలో తిరిగి ఇక్కడ షాపింగ్ చేసే పరికి చేసేసరికే నా పని అయిపోయిందనమాట. ఇక వెళ్ళలేకపోయాను నేను. ఈసారి వచ్చినప్పుడు తీసుకుంటాను, లేదంటే ఆన్లైన్లో బుక్ చేసుకుంటాలే వెళ్ళిపోదామని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇక ఇక్కడైతే షాపింగ్ మాల్లో బట్టలు, ఇదంతా లేడీస్ అనమాట. లేడీస్ సెక్షన్ చూపిస్తున్నాను మీకు. లేడీస్ సెక్షన్లో కూడా బట్టలు చాలా బాగుంటాయి, తక్కువ రేట్లో ఉంటాయి అన్నమాట. ఇక ఇక్కడైతే కిడ్స్ వేర్, కిడ్స్ వేర్ ఉంటుంది ఇక్కడ మొత్తము, గర్ల్స్ అండ్ బాయ్స్.
ఇక్కడైతే మా వాడైతే చాలా వరకు మా వాడే సెలెక్షన్ చేసుకున్నాడు అనమాట. వాడికి నచ్చినవన్నీ తీసుకొని బాస్కెట్ ఇస్తారు కదా, ఆ బాస్కెట్లో వేసేసుకున్నాడు. వాడికి నచ్చినవన్నీ తీసుకున్నాము. ఈసారి మాత్రం ఎందుకు తీసుకున్నాము అంటే ఇక మళ్ళీ ఇప్పుడల్లా వస్తాము లేము, వెళ్తే స్కూలు స్టార్ట్ అయిపోతుంది, ఇప్పుడల్లా రావటం వీలవ్వదు అని చెప్పేసి విశాల్లో ఎక్కువగానే షాపింగ్ చేసామన్నమాట. బిల్లు కూడా చూపిస్తాను, మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఒక్కడికే అయిన బిల్లు అనమాట అది. ఇక ఇక్కడ అక్కడ అయితే మనకు తెలియదు అనమాట, ఈ మేముంటున్న కామారెడ్డిలో ఎక్కడుంది ఏంటి విషయాలని తెలీదు. ఇక అందుకని ఇక్కడే షాపింగ్ చేసుకొని తీసేసుకున్నాము. డీమార్ట్కి కూడా వెళ్ళాను, అవి చూపించలేదనమాట. ఇవన్నీ గర్ల్స్ టీషర్ట్స్ అనమాట. ఒకసారి మీకు చూపిద్దాము వీటి డిజైన్లు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఇదేమో త్రీ డీ మోడల్ అనమాట. ఆ డిజైన్ మన చేతికి తగులుతుంది. మంచి మంచి టీషర్ట్లు అయితే ఉంటాయండి ఆడపిల్లలకి. అంటే ఇప్పుడు స్కూల్కి వెళ్ళే ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే మంచిగా ఉంటాయి. థ్రెడ్తో అల్లినవి అసలు చాలా బాగుంటాయి టీషర్ట్లు చెప్పాలంటే. రేట్లు కూడా తక్కువగానే ఉంటాయి. మీరు ఎవరైనా షాపింగ్ చేయాలంటే వెళ్ళండి. ఇక్కడనే కాదు, విశాలి ఎక్కడ బ్రాంచ్ ఉన్నా సరే ఇలాంటివే పెడతారు. ఎక్కడ బ్రాంచ్ ఉంటే అక్కడికి వెళ్ళండి, మీకు దగ్గరలో ఉన్న బ్రాంచ్కి. చాలా బాగుంటాయి టీషర్ట్లు మాత్రం, పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు అసలు మంచిగా ఉంటాయి అన్నమాట. మగపిల్లలకే కానీ ఆడపిల్లలకే కానీ చాలా బాగుంటుంది. క్లాత్ అయితే అసలు నెంబర్ వన్ క్వాలిటీ అని చెప్పొచ్చు. అస్సలకి అది ఎంతకాలమైనా అలాగే ఉంటుంది అసలు క్లాత్. నేను ఎప్పటి నుంచో వాడుతున్నాను కదా, నన్ను నమ్మండి. విశాల్ అయితే మీరు వెళ్ళి తెచ్చుకోవచ్చు. అలాగే రేట్లు కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఈ డిజైన్స్ కూడా యూనిక్ డిజైన్స్ ఉంటాయి అన్నమాట. ఈ థ్రెడ్ వర్క్తో అల్లినవి, అదంతా నేను చూపించేదంతా థ్రెడ్ వర్కే అనమాట. థ్రెడ్ వర్క్తో అల్లినవే ఉంటాయి చాలా వరకు. అది పోను కూడా పోవన్నమాట. ఆ పాండా బేర్ కనపడుతుంది కదా, అది కూడా థ్రెడ్ వర్క్తో అల్లిందే అనమాట. ఇక నేను అవి చూపించేలోపు మా వారైతే బిల్ అయితే వేయించారు. ఇక్కడ చూపిస్తారు చూడండి మీకు బిల్ అయితే. ఆ రెండు కవర్లోనూ మా వాడికే తీసుకున్నాము. అదిగోండి చూసారు కదా, అదే బిల్ అనమాట. చూపిస్తున్నారు చూడండి, ఒక్కరోజు వచ్చినందుకు ఎంత బిల్లు చేసిందా అని చెప్పేసి చూపిస్తున్నారు. తప్పదు కదండి, ఏం చేసుకున్న పిల్లల కోసమే కాబట్టి వాళ్ళ సంతోషమే మన సంతోషం అన్నట్టుగా చేసేయాల్సిందంతే. ఇక మళ్ళీ రామ్లే అని చెప్పేసి గుడ్డిగా తీసేసుకున్నాము. అది కాక మంచి కలెక్షన్ ఉంది, అలాగే ఆఫర్లోను కూడా ఉంది, అందుకని తీసేసుకున్నాం అనమాట. ఇక వచ్చే దారిలో షవర్మా అలాగే డ్రై ఫ్రూట్ ఫలూడా తిని వచ్చామన్నమాట. విజయవాడ ఎప్పుడు వచ్చినా ఇవి మాత్రం పక్కా అనమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ షవర్మా లేదు, ఆ డ్రై ఫ్రూట్ ఆ డ్రై ఫ్రూట్ ఫలూడా అయితే కంపల్సరీ తినేసి వచ్చాము. ఈసారి మాత్రం ఇక్కడ ఈ షవర్మా కూడా ఉంది, సరే ట్రై చేద్దామని చెప్పేసి తీసుకుంటున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది, తిన్నాము.
ఇక ఎలా చేస్తాడు ఏంటి అని చెప్పి చూద్దాము. ఎప్పుడు చూడలేదనమాట అది ఎలా చేస్తారు ఏంటి అని చెప్పి నేను ఎప్పుడు చూడలేదు. తినడం అయితే తిన్నాం కానీ చేయడం అయితే చూడలేదు. అందుకని చెప్పి పర్టికులర్గా వీడియో తీసుకుంటున్నాను. మనకైనా ఉంటుందిలే, ఎప్పుడన్నా చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఇంట్లో చేసుకోవచ్చు. దేని తర్వాత ఏది ప్రాసెస్ తెలిస్తే బాగుంటుంది అని చెప్పేసి వీడియో తీసుకున్నాను. ఇక మీకు కూడా పెడితే ఎలా ఉంటుందా అని చెప్పేసి పెట్టాను అనమాట. ఇక అది అయ్యేలోపు లేట్ అయ్యేటట్టుందని చెప్పేసి ఇక ముందుగానే డ్రై ఫ్రూట్ ఫలూడా అయితే తీసుకొని ఒకటే తీసుకున్నాము. ఒకటి తీసుకొని మా బాబుకి అయితే చిన్న బౌల్లో వేసి ఇచ్చానమాట. వాడు ఎక్కువ తినడు, వేస్ట్ చేసేస్తాడు. మేము తినలేము, అంతా మూడు తీసుకొని తినలేమన్నమాట. మా వారిది మా వారు తింటారు, నాది నేను తింటాను. మా వాడిది కూడా తినాలంటే అవ్వదనమాట, చాలా ఎక్కువ వస్తుంది, హెవీ స్వీట్ అనిపిస్తుంది, అంత స్వీట్ తినలేము, చాలా హెవీగా అనిపిస్తుంది. అందుకని మా బాబు నేను షేర్ చేసుకున్నాము. అదీగాక మా బాబు పైన ఉన్న డ్రై ఫ్రూట్స్ అయితే తినడు, వేస్ట్ చేస్తాడు. జస్ట్ ఐస్ క్రీమ్ తింటాడు, లోపల ఉన్న సేమియా తింటాడు, జెల్లీస్ తింటాడు, అంతే, మిగిలిందంతా వదిలేస్తాడనమాట. ఇక షవర్మా కూడా వన్ తీసుకొని చిరాకు హాఫ్ తీసుకున్నామన్నమాట. ఈ వాడు అది కూడా కొంచెమే టేస్ట్ చూశాడు, నేను తినేటప్పుడే పెట్టమన్నాడు అనమాట. టేస్ట్ చూశాడు. ఇక వాడు రెండు మూడు సార్లు కొరుక్కున్నాడు అంతే. ఇక తర్వాత వద్దని చెప్పేసి చెప్పేశాడు అనమాట. ఇక మిగిలింది నేను తినలేను, నా కడుపు కూడా నిండిపోయిందని అంటే వాళ్ళ డాడీయే తినేశారు. టేస్ట్ అయితే చాలా బాగుందండి షవర్మా. మరి జ్యూసీగా, వేరే సాస్ కూడా అవసరం లేదనమాట, అంత బాగుంది. మరి దానిలో ఏమేమి సాసులు వేసాడో ఏమో తెలియదు కానీ కలర్స్ అయితే గుర్తుపెట్టుకున్నాను. ఇంకొకసారి ఆ కలర్స్ని బట్టి సాస్ తీసుకోవచ్చులే అని చెప్పేసి ఇక నేనైతే వీడియో తీసుకున్నాను. అర్థమైందని అనుకుంటున్నాను ఎందుకు వీడియో తీసుకున్నాను అని చెప్పేసి. ఇక ఇక్కడైతే ఇక వచ్చేసే దారిలో మల్లెపూలు అయితే తీసుకొని సొరంగం రోడ్డు అని ఉంటుంది, ఆ రోడ్లో మంచిగా పెడతారనమాట. బస్ స్టాండ్ దగ్గర కూడా మంచి పూలు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్, బాయ్.